ఆరోగ్యమే మహాభాగ్యం. కానీ ఇప్పుడు ఆ ఆరోగ్యం విషరసాయనాల సమ్మిళితమై వసివాడిపోతోంది. అంతుచిక్కని రోగాల బారిన పడి జనం జేబులు, ఆరోగ్యం గుల్ల చేసుకుంటున్నారు. ఈ క్రమంలో సేంద్రియ, ప్రకృతి సేద్యం పట్ల ఉత్పత్తులకు ఆదరణ పెరుగుతోంది. ఇలాంటి తరుణంలో ఖమ్మం జిల్లా మధిరకు చెందిన ఔత్సాహిక రైతులు సేంద్రియ పద్ధతుల్లో సాగు చేస్తూ ప్రజలకు ఆరోగ్యకరమైన ఉత్పత్తులను అందిస్తున్నారు. ఈ ఉత్పత్తులకు ఆదరణ పెరుగుతుండటంతో సాగు విస్తీర్ణాన్ని పెంచుతామంటున్నారు ఈ అభ్యుదయ రైతులు.
సేంద్రియ సేద్యం ఇప్పుడిది ఆరోగ్య మంత్రం. ఎందరో రైతులు చైతన్యవంతులై సేంద్రియ మార్గం పట్టారు. వీరితో పాటు చదువుకుని ఉన్నతోద్యోగాల్లో ఉన్న యువత కూడా ఉన్న కొలువులను వదులుకొని మరీ సాగుబాటులో సాగుతున్నారు. ఇలాంటి తరుణంలో ఖమ్మం జిల్లా మధిరకు చెందిన ఔత్సాహిక రైతులు 5 ఎకరాల్లో సేంద్రియ విధానంలో పంటలు పండిస్తూ వినియోగదారులకు ఆరోగ్యకరమైన పంట ఉత్పత్తుల్ని అందిస్తున్నారు.
ఈ సేంద్రియ పద్ధతి ద్వారా పండించడం అనేది మొట్టమొదట మా కుటుంబ సభ్యుల కోసం మొదలెట్టాము. తర్వాత మాకున్నటువంటి ఖాళీ స్థలంలో ఇవి పండించడం మొదలెట్టాము. మొదలెట్టిన తర్వాత అక్కడికి చాలా మంది రిటైర్డ్ టీచర్లు, తర్వాత చాలా మంది అక్కడ వస్తూ ఉన్నారు. వచ్చిన తర్వాత ఈ కూరగాయలు తినటం మొదలెట్టిన తర్వాత ఈ ఆర్గానిక్ ఫుడ్ వల్ల చాలా లాభాలు ఉన్నాయనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కూరగాయల్ని ఇంకా పండించి మాకు అందిస్తున్నారు. మీకు మాకు చాలా సంతోషంగా ఉంది. దీని ద్వారా మా ఆరోగ్యం కూడా బాగుందని చెప్పేసి ఒక రోజు వచ్చిన వాళ్ళు వదిలిపెట్టకుండా రోజు సాయంత్రం పూట అక్కడికి వస్తున్నారు.
మధిరకు చెందిన ఎన్నం మధుసూదన్ రెడ్డి, మేదరమెట్ల నవీన్ కుమార్ మధిర బైపాస్ రహదారి పక్కనే ఉన్న 5 ఎకరాల్లో సాగు చేపట్టారు. తొలుత వారి ఇంటి అవసరాల కోసం సేంద్రియ పద్ధతిలో సాగుకు శ్రీకారం చుట్టారు. వీరి పంట ఉత్పత్తుల గురించి తెలుసుకున్న మధిరవాసులు క్రమంగా అక్కడకు వచ్చి పంట ఉత్పత్తులను కొనుగోలు చేయడం మొదలుపెట్టారు. డిమాండ్ పెరుగుతుండటంతో వీరు చిన్నగా ప్రారంభించి ఇప్పుడు ఏకంగా 5 ఎకరాల్లో సాగు ప్రక్రియ కొనసాగిస్తున్నారు.
ఠాగూర్ స్కూల్ను మెయింటైన్ చేస్తూ సుమారు 2 ఎకరాల ప్రాంతంలో వ్యవసాయం చేస్తూ ఉన్నాము. ఇది ఆర్గానిక్ ఫార్మింగ్. ఇందులో మనం జీవామృతాన్ని తయారు చేస్తున్నాము. ఈ జీవామృతము వివిధ రకాల పిండి పదార్థాలు మరియు ఆవు పేడ, ఆవు పంచకంతో కొన్ని సమపాళల్లో కలిపి మేము దాదాపు ఒక వారం రోజులు దాన్ని ఫెర్మెంటేషన్ పద్ధతిలో మేము వినియోగిస్తూ వాటిని వివిధ రకాల పంటలు మొత్తానికి చేస్తున్నాము. మేము చేసే పంటలు టమాటా, వంగ, దోస, క్యాప్సికం, బీర ఇటువంటి వివిధ రకాలైన కాయగూరలను ఏర్పాటు చేసి మేము మధిర పరిసర ప్రాంతాల్లో అనేక వాకింగ్కి వస్తూ కొన్ని రకాలైన కూరగాయలను కానీ ఆకుకూరలు కానీ వీటిని మేము వినియోగిస్తూ ఉన్నాము.
ముఖ్యంగా నాటుకాకర, టమాటా, వంగ, దోస, బీర, ఆకుకూరలైన పాలకూర, గోంగూర, బచ్చలకూర తదితర రకాలు సాగు చేస్తున్నారు. పూర్తిగా సేంద్రియ పద్ధతిలో జిల్లేడు, కానుగ, వేప, ఉత్తరేణి, గోమూత్రం, గోమయం తదితర పదార్థాలతో కషాయాలను తయారు చేస్తూ పంటలకు పిచికారి చేస్తూ తెగుళ్లను అదుపు చేస్తున్నారు. దీనికి తోడు అతి తక్కువ పెట్టుబడితో స్వల్పకాలంలో అధిక ఆదాయం సాధిస్తున్నారు.
ఠాగూర్ స్కూల్ పక్కనే మధుగారిని చూసి నేను కూడా ఒక 2 ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాను. ఈ మనం ఏ పురుగు మందులు కొట్టకుండా వేస్ట్ డికాంపోస్టర్, పంచగవ్యం వీటి ద్వారా మనకి పెట్టుబడులు తక్కువ పెట్టుబడులతో ఎక్కువ లాభం వస్తుంది. ప్లస్ టేస్ట్ కూడా బాగుండటం వల్ల, మరిక దగ్గరగా ఉండటం వల్ల ఇక్కడ వాకింగ్ వచ్చేవాళ్ళు కానీ తీసుకెళ్ళి ఆ టేస్ట్ చూసి ఇక మార్కెటింగ్ కూడా ఇక్కడికే వచ్చి తీసుకెళ్తున్నారు. కస్టమర్కి మనం తక్కువగా ఇవ్వగలుగుతున్నాం. దాంతోపాటు స్కూల్ పిల్లలు కూడా వచ్చి సాయంత్రం పూట చూసి పిల్లల దశ నుంచే వీళ్ళు నేర్చుకోవడం జరుగుతుంది. అలా కాకుండా మనం తక్కువ పెట్టుబడితో ఎక్కువ పంటను కూడా ఆశిస్తున్నాం. ఈ కలుపు ఇవి లేకుండా తక్కువ పెట్టుబడితో సొర, వంగ, బీర, దోస, బంతిపూలు, కాకర, చిక్కుడు అన్ని రకాల కూరగాయలు ఇక్కడ దొరకడం వలన అందరూ ఫస్ట్లో ఒక 30-40 మంది వచ్చేవాళ్ళు. ఈరోజు 150 మంది దాకా ఈవినింగ్ వచ్చి కొనుక్కొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ వెళ్తున్నారు.
పక్కనే ఉన్న స్కూల్ హాస్టల్కు సైతం ఇవే కూరగాయలు అందిస్తూ అక్కడి విద్యార్థుల ఆరోగ్యానికి బాటలు వేస్తున్నారు. విద్యార్థులు, వారి తల్లిదండ్రులు సైతం ఈ కూరగాయలు రుచి బాగుందని చెబుతున్నారు. సమీపంలో వినియోగదారులు సైతం తోట వద్దకు వెళ్లి కూరగాయలు కొనుగోలు చేస్తున్నారు. వీటిని ఓసారి రుచి చూస్తే తిరిగి వదులుకోలేమని వారు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
సాయంత్రం మేము హాయిగా వాతావరణంతో ఆలోచించుకుంటూ ప్రశాంతంగా నడుచుకుంటూ 3 కిలోమీటర్లు ఇక్కడ గార్డెన్కి వచ్చి మేము కూరగాయలు కొనుక్కు వెళ్తూ ఉంటాము. ఇంతకుముందు మేమందరం మార్కెట్కి వెళ్ళే వాళ్ళం, కానీ అంత అవసరం లేకుండా మాకు దగ్గరలోనే హ్యాపీగా వచ్చి మాకు హెల్దీకి హెల్దీగా హ్యాపీగా వాకింగ్, మళ్ళీ కూరగాయలు కూడా ఫ్రెష్గా కొనుక్కు వెళ్తూ ఉంటాము. మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంతకుముందు పల్లెటూరులోనే ఇలాంటివి దొరుకుతాయి అనేవాళ్ళు, కానీ కాదు. We are very happy. మాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఇంత మాకు దగ్గరలో ఇలాంటివి దొరకటం అనేది చాలా ఆనందంగా ఉంది. We are thanking to them. ఇక్కడ ఎవరైతే ఇవన్నీ చేస్తున్నారో వాళ్ళకి చాలా thanks చెప్తున్నాం మేము.
ప్రతిరోజు మేము ఇక్కడికి వాకింగ్కి వస్తూ ఉంటాము. ఇక్కడ చూసిన కూరగాయలను చూసిన తర్వాత సేంద్రియ పద్ధతిలో మందులు, పెస్టిసైడ్స్ ఏమీ యూజ్ చేయకుండా చక్కగా ఇక్కడ కూరగాయలు దొరుకుతున్నాయని రోజు రెగ్యులర్గా మేము ఇక్కడికే వచ్చి కూరగాయలు కొనుక్కొని వెళ్తూ ఉంటాము. నేనే కాకుండా నాతో పాటు మా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి కూరగాయలు కొనిపిస్తూ ఉంటాను. కానీ మార్కెట్లో దొరికే వాటన్నిటి మీద ఎక్కువగా మందులు వాడటం వల్ల దానివల్ల అందరం కూడా జబ్బు పడుతున్నాం. కాబట్టి ఇలాంటి ప్రకృతి పద్ధతిలో కూరగాయలు దొరికితే మేమందరం ఎంతో సంతోషిస్తాము. అలాగే అందరూ కూడా ఇక్కడికి వచ్చి కూరగాయలు కొనుక్కొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాము.
వినియోగదారుల నుంచి వస్తున్న గిరాకీని దృష్టిలో ఉంచుకొని సాగు విస్తరించే ప్రయత్నంలో ఉన్నట్లు ఈ ఔత్సాహిక రైతులు చెబుతున్నారు.